అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీ గారు. వాష్రూంలోకి వచ్చిన కీర్తి చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇక ఎంత ఆలోచించినా తన ఆలోచనలు తెగవని అర్థమై వాటికి విరామమిస్తూ స్నానం చేద్దామని డ్రెస్ తీయబోతుండగా తను డ్రెస్సులేమీ తెచ్చుకోలేదని గుర్తొచ్చి గదిలోకి వచ్చింది. ఎదురుగా రాజ్ డ్రెస్తో నవ్వుతూ కనిపించాడు. లగేజ్ ఏమీ తీసుకురాలేదు కదా, ఈ డ్రెస్ ఎక్కడిది అని అనుమానంగా అడిగింది కీర్తి. నేను అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాను, అందుకే ఇక్కడ కొన్ని డ్రెస్సెస్ ఉంటాయి అంటాడు. నీ డ్రెస్సులు ఓకే, ఈ చీరలు ఎక్కడివి? నీకు అన్నీ అనుమానాలే. ఇవి మా అత్త చీరలు, నీకు కరెక్ట్గా సరిపోతాయనే ఏమీ తెచ్చుకోవద్దు అన్నాను. పోయి స్నానం చేసిరా, రామయ్య మన కోసం ఎదురు చూస్తున్నాడు. కీర్తి ఇంకేం మాట్లాడకుండా ఆ చీర తీసుకొని లోపలికి వెళ్ళింది. రాజ్ కూడా పక్క గదిలోకి వెళ్ళి రెడీ అయి వచ్చాడు. కిందికి చూసేసరికి రామయ్య వంటలతో డైనింగ్ టేబుల్ అంతా నింపేసి హడావిడి చేయటం గమనించి నవ్వుకుంటూ కీర్తి అంటూ తనున్న గదిలోకి వచ్చాడు. తను అద్దం ముందు నిలబడి జడలుకుంటూ కనిపించింది. తన వెనకే నిలబడి అద్దంలో తననే చూస్తున్న రాజుని చూసి ఎందుకలా చూస్తావు అంటూ జడ బ్యాండ్ పెట్టుకుంటూ వెనక్కి తిరిగింది కీర్తి. పింక్ కలర్ శారీ ఒక పొర కప్పుతూ పిన్ పెట్టింది. ముందుకు వేలాడే జడ తన అందానికి మరింత ఆకర్షణగా నిలిచేసరికి గుండెల మీద చేసుకొని అక్కడే డోర్కి ఆనుకున్నాడు. కీర్తి అయోమయంగా చూస్తూ దగ్గరికి వచ్చింది. ఏమైంది అంటుంది. పెయిన్ పెయిన్ బంగారం. ఎక్కడా? ఎక్కడా అంటే ఏమని చెప్పను, చెప్పుకోలేని చోట అంటాడు. హా సరిగ్గా చెప్పు అంటుంది. ఇక్కడ అంటూ తన చేతిని పట్టుకుని అతని గుండెల మీద పెట్టుకున్నాడు. అతని గుండె వేగం తన చేతులను తాకగానే చేతిని వెనక్కి తీసుకుంది కీర్తి. నటించింది చాలు, పాపాత్ములకి అంత త్వరగా గుండెపోటు రాదు అంటుంది. కదా, మరి నాకెందుకు వస్తుందంటావు అంటూ తనకి దగ్గరగా జరుగుతుంటే సీరియస్గా చూస్తూ నిలబడింది కీర్తి. నీ అందంతో నాలాంటి వాడికి కూడా గుండెపోటు తెప్పించగలవన్నమాట అంటాడు. జీవితంలో మొదటిసారి అందంగా పుట్టినందుకు బాధపడుతున్నా అంటుంది. అదేంటి బంగారం అలా అనేశావు? నీ చూపులు భరించలేక నా కర్మ కాకపోతే నేనే నిన్ను తెచ్చి నా నెత్తిన పెట్టుకున్నాను చూడు, నన్ను నేను అనుకోవాలి ఛా అంటుంది కీర్తి. కొన్ని కొన్ని బంధాలు అంతే బంగారం, మన ప్రమేయం లేకుండానే కలిసిపోతాయి. లేకపోతే కాలేజ్ నుంచి జాబ్ వరకు ఎవరికీ పడకుండా స్ట్రిక్ట్గా ఉండి నా ప్రేమలో ఎందుకు పడ్డావు? మంచి అమ్మాయిలందరూ ఈ వెధవలకే పడతారులేండి అంటూ కింద నుంచి అరుపు వినిపించటంతో ఇద్దరు అయోమయంగా బయటికి వచ్చి కిందికి తొంగి చూశారు.
ఎవరో ఒక మధ్య వయసు వ్యక్తి రామయ్యతో మాట్లాడుతూ కనిపించాడు. ఏమైందిరా, ఎందుకలా అరుస్తున్నావు? ఏం చెప్పమంటావు బాబాయ్ నా బాధ? ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను నా కూతుర్ని. అడిగిందల్లా కొనిస్తే ఇప్పుడు ఆడినెవడినో ప్రేమించానని ఇంటికి తీసుకొచ్చింది. పోనీలేరా, ఈ కాలం పిల్లలంతే. వాడు ఒట్టి జులై ఎదవ బాబాయ్, ఒక్క మంచి లక్షణం లేదు. అలాంటి ఎదవకి నా కూతుర్ని ఎలా ఇచ్చేది? సరేలే, నేనింటికొచ్చి పాపతో మాట్లాడతాను, కానీ ఇక్కడ గొడవ చేయమాక. చిన్నబాబు ఆయన భార్య వచ్చారు, వింటే బాగోదు. ఏంటి చిన్నబాబు గారు వచ్చారా? చెప్పవేంటి బాబాయ్, నువ్వొక్కడవే ఉన్నావేమో అనుకుని అరుచుకుంటూ వచ్చాను. సరేలే, కాస్త వీలు చూసుకొని దానికి అర్థమయ్యేలా చెప్పు బాబాయ్. అలాగే లేరా, నేను మాట్లాడతాను కదా, నువ్వెళ్ళు. సరే బాబాయ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. కీర్తి రాజు వైపు చూసింది. నాకు అలా చెప్పేవాళ్ళు లేకే నీలాంటి వాడి మాయలో పడ్డాను. నాకు తండ్రుండుంటే ఇలానే నచ్చ చెప్పి నిజాన్ని చూపించేవాడేమో అంటుంది కీర్తి. నిజమెవరూ చూపించనవసరం లేదు కీర్తి, సమయాన్ని బట్టి అదే బయటకు వస్తుంది. నేను నీ దగ్గర నిజం మాత్రమే దాచాను, మోసం చేయలేదు. ఇది నీకు అర్థమైతే నా ప్రేమ అర్థమవుతుంది. కీర్తి విరక్తిగా ఒక నవ్వు నవ్వి పక్కకు వెళ్తుంటే చేయి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. నిన్ను మభ్యపెట్టి నా వైపు తిప్పుకోవాలని గాని, నా అవసరం తీర్చుకోవాలని గాని నేనేమీ అనుకోవటం లేదు. అలా అనుకునేవాడినే అయితే ఎప్పుడూ నువ్వు నా సొంతం అయ్యేదానివి. ఏం నా గురించి నిజం తెలియకముందు నాతో ఎన్ని రాత్రులు కలుసున్నావు? అప్పుడు నీ ప్రేమను అడ్డం పెట్టుకొని నేను అడ్వాంటేజ్ తీసుకొనుంటే నువ్వు కాదనే దానివా అని అడుగుతాడు రాజ్. రాజ్బాబు అంటూ రామయ్య పిలుపు వినిపించేసరికి దూరంగా జరిగారు ఇద్దరు. ఆయన 4 మెట్లెక్కి భోజనాలు రెడీ రండి అని పిలుస్తూ కిందికి వెళ్ళిపోయాడు. హా తాత వస్తున్నామంటూ కీర్తి వైపు చూస్తూ కిందికి నడిచాడు. వెనక్కి అనుసరించింది కీర్తి. ఇద్దరూ కిందికి రావటంతో కూర్చోండి బాబు అంటూ పిలిచాడు తాత. ఒక్క నిమిషం తాత అంటూ కీర్తి చేయి పట్టుకుని పూజ గదిలోకి తీసుకువెళ్ళాడు. అక్కడ వాళ్ళ ఇలవెల్పు దుర్గమ్మ తల్లి విగ్రహం ముందు దీపం వెలుగుతూ కనిపించింది. రాజు దండం పెట్టుకునేసరికి కీర్తి కూడా దండం పెట్టుకుని కళ్ళు మూసుకుంది. రాజు కళ్ళు తెరిచి తన వైపు చూసేసరికి తను కూడా కళ్ళు తెరిచింది. కీర్తి, మనం ఇక్కడ ఉన్నన్ని రోజులు నీ చేతులతో ఈ దీపం వెలిగించాలి, సరేనా అంటాడు. తను సరే అంటూ తలూపింది. రాజు నవ్వుతూ తనని తీసుకుని బయటకు వచ్చాడు. ఇద్దరూ భోజనాలు చేసి బయట గార్డెన్లో కూర్చున్నారు. ఎందుకో ఆ ప్లేస్ కీర్తికి చాలా బాగా నచ్చింది. అందమైన మొక్కలతో వెన్నెల కాంతితో ఆహ్లాదంగా కనిపిస్తుంది. అంతకు మించిన ఏదో తెలియని భావన తనని మంత్రముగ్ధురాల్ని చేస్తూ ఉంటే తన మనసులో బాధ మర్చిపోయి సంతోషంగా తిరుగుతుంది అక్కడ. రాజు దూరం నుంచే తనని చూసి నవ్వుకుంటాడు. ఇంతలో రామయ్య వచ్చి పిలిచేసరికి ఆయన వైపు చూశాడు రాజ్. బాబూ, అమ్మాయి గారికి ఇక్కడ అంతా నచ్చింది కదా?
నచ్చింది తాత, నువ్వే చూడు ఎంత సంతోషంగా ఉందో. హమ్మయ్య, అయితే పర్లేదు బాబు, ఎక్కడ మీ అమ్మగారిలా ఈ ఊరు నచ్చలేదు అని వెళ్ళిపోతానంటారేమో అని భయపడ్డాను అంటాడు. రాజ్ మౌనంగా ఆయనే చూస్తున్నాడు. 15 ఏళ్ళవుతుంది మీ అమ్మ నాన్న ఇక్కడికి వచ్చి. ఇక కావేరమ్మగారి సంగతి చెప్పనవసరం లేదు. అయిన వాళ్ళందరినీ వదులుకొని ఎక్కడో ఒంటరిగా బ్రతుకుతున్నారు. కొడుకులు, కూతురు, మనవళ్ళు, మనవరాళ్లతో ఈ ఇల్లంతా సందడిగా ఎప్పుడు మారుతుందా అని పెద్దయ్య గారు చనిపోయే వరకు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆయన ఆశ నిరాశగానే మిగిలిపోయింది. కనీసం నేను చచ్చేలోపైనా మీ అందరినీ కలిసి చూస్తానో లేదో అంటాడు రామయ్య. తాత, పర్లేదులే బాబు, ఎవరి బ్రతుకులు వాళ్ళవి, ఎవరి బాధలు వాళ్ళవి. సమయం అవుతుంది, మీరు పడుకోండి అంటూ బంగ్లా పక్కనే ఉన్న చిన్న ఇంటిలోకి వెళ్ళిపోయాడు రామయ్య. రాజ్ ఆలోచిస్తూ అక్కడే నిలబడ్డాడు. డబ్బుంటే ఏ సమస్యలుండవని చాలామంది అనుకుంటారు. కానీ తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తులున్నా కూడా ఆ కుటుంబంలో మనశ్శాంతి అనేదే లేదు. సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఆ కుటుంబం మొత్తం చిన్నాభిన్నమైపోయింది. ఆలోచనలో మునిగిన రాజ్ కీర్తి పిలవటంతో తన వైపు చూశాడు. ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతుంది. ఏం లేదు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు రాజ్. కీర్తి ఆలోచిస్తూనే లోపలికి వచ్చి రాజ్ కోసం వెతికింది. వాళ్ళ తాతయ్య ఫోటో ముందు నిలబడి ఆ ఫోటోనే చూస్తూ కనిపించాడు. పక్కకొచ్చి నిలబడింది కీర్తి. మీ తాతయ్య గుర్తొచ్చారా? అసలు మర్చిపోతేనే కదా అంటాడు రాజ్. ఆయనంటే అంత ఇష్టం ఉన్నవాడివి, ఆయన మంచితనాన్ని కూడా అలవర్చుకోవాలి కదా ప్రణయ్. ప్రపంచంలో కొంతమంది స్థిరస్థాయిలో నిలిచిపోతారు కీర్తి. అందులో మా తాతయ్య ఒకరు. ఆ స్థానాన్ని నేను చేరుకోలేనని నాకు తెలుసు. మనిషి బలహీనతలు దాటుకుని ముందుకు వెళ్ళాలని పెద్దలంటారు. కానీ ఆ బలహీనతలు దాటేంత మానసిక స్థిరత్వాన్ని ఏర్పరిచేవాళ్ళు, మనల్ని ముందుకు నడిపేవాళ్ళు ఉండాలి కదా. తెలిసి తెలియని వయసులో ఇది మంచి, ఇది చెడు అని మనకు అర్థమయ్యేలా చెప్పేవాళ్ళు లేనప్పుడు ఎవరైనా నాలానే తయారవుతారు. కీర్తి అతని వైపే చూస్తూ ఉండిపోయింది. నిజం చెప్పాలంటే నీకు నాకు పెద్ద తేడా లేదు కీర్తి. నీకు ఎవరూ లేరు. అందరూ ఉన్నా ప్రేమ లేని జీవితం నాది. నీ కష్టం, అవసరాలు, చుట్టూ ఉన్న పరిస్థితులు నిన్ను ఉన్నతంగా తీర్చిదిద్దాయి. కానీ నా పరిస్థితి అలా కాదు. కష్టం తెలీదు, నా అవసరం ఇది అని తెలియకుండా అన్నీ నా ముందుకొచ్చేవి. ఇక చుట్టూ పరిస్థితులు అదొక మాయ ప్రపంచం కీర్తి. మునిగేంతవరకు తెలీదు అది ఎంత లోతు అని. బయటపడాలని నా ప్రయత్నం. బయటపడేస్తావో లేక ముంచేస్తావో నీదే భారం అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు రాజ్. కీర్తి అలానే నిలబడి రాజ్ వెళ్తున్న వైపే చూస్తూ ఉండిపోయింది. కొన్ని క్షణాలు అతని మాటలు, అతని కళ్ళల్లోని బాధ తన మనసుని కలిచివేస్తుంటే అలానే నిలబడిపోయింది.
ఆ వెంటనే నిషా మాటలు, రాజు చెప్పిన అబద్ధాలు గుర్తుకు రావటంతో కోపంగా రాజు దగ్గరికి వచ్చింది. బాల్కనీ వైపు నిలబడి ఉన్న అతని దగ్గరికి వచ్చి పక్కన నిలబడేసరికి తన వైపు చూశాడు రాజ్. సూటిగా అతన్నే చూస్తూ నిలబడింది. ఏంటి కీర్తి? నేను అదే అడుగుతున్నాను, ఏంటిదంతా? నేను దేనికి లొంగనని అర్థమై ఇలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నావా అంటుంది. నువ్వు అలా అర్థం చేసుకుంటే నేనేం చేయలేను అంటాడు. అర్థం చేసుకునే స్థితిలో కూడా నేను లేను ప్రణయ్. ఈ క్షణం నా జీవితం ఏంటో నాకే తెలియని పరిస్థితుల్లో పడేశావు. మీ తాతయ్య గారంటే నాకు చాలా గౌరవం ఉంది. ఆ ఎమోషన్ అడ్డం పెట్టుకొని నన్ను దక్కించుకోవాల్సిన అవసరం నీకేం లేదు అంటుంది. రాజు సీరియస్గా తన వైపు చూశాడు. ఆ కోరిక తీర్చుకోవటానికి ప్రేమను అడ్డు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. దానికోసమేగా ఆశ్రమాన్ని అడ్డు పెట్టుకుని నన్ను నీ దగ్గరికి రప్పించుకున్నావు. అందులోనే అర్థమవుతుంది నీకు నా మీదున్నది కోరిక తప్ప ప్రేమ కాదు అని. ఇంకా ఎందుకు ఈ డ్రామాలు అంటుంది కీర్తి. రాజ్ అసహనంగా చూస్తూ తన చేయి పట్టుకుని గదిలోకి లాక్కెళ్ళాడు. తన పైట కొంగు లాగేసరికి కంగారుగా చేతులు అడ్డం పెట్టుకుని వెనక్కి తిరిగింది. అతను షర్టు బటన్స్ తీస్తూ, నువ్వు చెప్పింది నిజమే, నేను తీసుకొచ్చింది దీనికోసమే కదా, అనవసరంగా నేనే టైం వేస్ట్ చేస్తున్నాను అంటూ షర్టు తీసి పక్కకి విసిరేసి కీర్తిని అతని వైపుకు తిప్పుకున్నాడు. తల దించుకునే ఉంది. తనని అలానే ఎత్తుకుని బెడ్ మీదకి చేర్చేసరికి కంగారుగా చూస్తూ మరో పక్క నుంచి బెడ్ దిగేసరికి చీర మొత్తం తన నుంచి వేరైంది. రాజు తన వైపు చూసి నవ్వుతూ, thanks, నాకు పని తగ్గించావంటూ మోకాళ్లతో ఆ బెడ్ని దాటి కీర్తి దగ్గరికి చేరుకున్నాడు. అతని దగ్గరికి వస్తుంటే తనలో వణుకు మొదలైంది. వెనక్కి వెళ్ళబోతున్న తనని నడుం పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. అతనికి పూర్తిగా అతుక్కుపోతూనే భయంగా చూస్తుంది కీర్తి. ఎందుకు భయపడుతున్నావు? దీనికోసమేగా నా దగ్గరకు వచ్చింది అంటాడు. ప్రణయ్ ప్లీజ్ అంటూ అతని కౌగిలి విడిపించుకోబోతే గట్టిగా పెనవేశాడు. వదులు అంటూ కోపంగా రాజుని తోసి చీర తీసుకోబోతుంటే వెనుక నుంచి హత్తుకున్నాడు తనని. అనచ్ఛాదంగా ఉన్న అతని బాడీ తన వీపుకు తాకేసరికి శరీరమంతా జలధరింపుకు గురైంది. కదల్లేక అలానే ఉండిపోయింది కీర్తి. తన నుంచి ప్రతిఘటన లేకపోయేసరికి ఒక చేతితో తనని పెనవేసి మరో చేతితో వణుకుతున్న తన పెదవులని తడుముతూ అతని వైపుకు తిప్పుకున్నాడు. కీర్తి కళ్ళలో భయం చూసి నవ్వుకుంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి చీర తీసి తన భుజాల చుట్టూ కప్పేసరికి ఆశ్చర్యంగా చూసింది. షర్టు తీసి వేసుకుంటూ, ఏడవక్లే, నిన్నేం చేయను గాని ప్రశాంతంగా పడుకో అంటూ రాజు బయటికి వెళ్ళిపోయేసరికి చీర కట్టుకొని ఆలోచిస్తూ బెడ్ మీద కూలబడింది కీర్తి.
అసలు వీడేం ఆలోచిస్తున్నాడు? వాడితో గడపాలని కండిషన్ పెట్టి తీసుకొచ్చాడు, కానీ ఏం చేయట్లేదు. పోనీ మంచివాడు అనుకుందామంటే ఒక్కోసారి టెన్షన్ పెట్టి చంపేస్తున్నాడు. ఛా, వాడలా దగ్గరకు వచ్చేసరికి గుండెలు జారిపోయాయి అని తనలో తానే అనుకుంటూ వాటర్ కోసం చూసింది. అక్కడ వాటర్ లేకపోయేసరికి కిందకొచ్చి ఫ్రిడ్జ్లో బాటిల్ తీసుకుని గడగడా తాగేసింది. అప్పటి వరకు రాజు చేష్టలకి తడారిపోయిన గొంతులో చల్లని నీరు పడుతూ ఉంటే ప్రాణం లేచొచ్చినట్టయింది తనకి. బాటిల్ మొత్తం ఖాళీ చేసి రిలాక్స్ అవుతూ కళ్ళు మూసుకుంది. తను కళ్ళు తెరిచేసరికి ఎదురుగా రాజు నిలబడి కనిపించాడు. ఒక్క క్షణం భయంతో వెనక్కి జరగబోతూ కాళ్ళకేదో అడ్డు తగిలి పడబోతుంటే రాజు తన నడుం పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. వెనక్కి చూసింది కీర్తి. పెద్ద కత్తిపీట ఫ్రిడ్జ్ పక్కన పడిపోయింది. తను వెనక్కి పడుంటే దాని మీద పడుండేది. కంగారుగా రాజు వైపు చూసేసరికి తనని పక్కకి నిలబెట్టి పడిపోయిన కత్తిపీటను తీసి కిచెన్లో బల్ల కింద మడిచిపెట్టాడు. భయపడకు, ఇందాక రామయ్య తాత వంట చేయించాడు కదా, పని వాళ్ళు మర్చిపోయి ఉంటారు అంటూ తన దగ్గరికి వచ్చాడు. అలా వదిలేస్తే ప్రమాదం కదా అంటుంది కీర్తి. సరిగ్గా చూసుకోమని రేపు వాళ్ళకి చెబుతాలే, నువ్వు కూడా కాస్త జాగ్రత్తగా ఉండు, అంత పరధ్యానంగా ఉంటే ఎలా? ఎంత జాగ్రత్తగా ఉండి ఏం లాభం, చివరికి ప్రమాదం వైపే అడుగులు వేశాను కదా అంటుంది. ఒక్కోసారి మనం ప్రమాదం అనుకున్న దానివల్లే మనకి మంచి జరుగుతుంది కీర్తి. నన్ను ప్రమాదం అనుకుంటే నిన్ను ఆ ప్రమాదం నుంచి కాపాడింది ఈ ప్రమాదమే అంటాడు. ఇప్పుడేంటి, నువ్వు నా ప్రాణాలు కాపాడవు కాబట్టి పొంగిపోయి వచ్చి నీ ఒడిలో వాలిపోతాననుకుంటున్నావా? ఏమో, నా మీద నీకున్న ప్రేమ నిన్ను నా కౌగిల్లోకి తీసుకురాకుండా ఉంటుందా అంటూ కన్నగీటితో అడిగేసరికి కోపంగా చూస్తూ పక్కకి వెళ్ళబోతూ చీర అడ్డుపడి ముందుకు తూలిపడింది. రాజు చేతిని అడ్డుపెట్టి తను పడకుండా పట్టుకునేసరికి అతని చెయ్యి సరాసరి తన గుండెలను తాకుతూ ఉంటే కంగారుగా లేచి నిలబడి అతని చేతిని పక్కకి తోసేసింది. ఛాన్స్ దొరికితే చాలు ఎక్కడ పడితే అక్కడ చేతులు వేయాలనే చూస్తావు అంటుంది. ఏయ్, పడిపోతావని పట్టుకున్నాను, అది కూడా తప్పేనా? పడితే పడతాను, చేస్తే చేస్తాను, నీకెందుకు అంటుంది. కొట్టానంటే అంటూ చెయ్యెత్తాడు రాజ్. తను కోపంగానే చూస్తూ నిలబడింది. చేస్తావా? చచ్చి ఎవరిని సాధిద్దామని? నా మీద కోపం ఉంటే తిట్టు, కొట్టు, పడతాను, అంతేకాని చస్తాను అన్న మాట నీ నోటి నుంచి వచ్చిందంటే ఊరుకోను అంటుంది. అంటే నాకు స్వాతంత్రంగా చచ్చే హక్కు కూడా లేదా అని అడుగుతుంది.
లేదు, నీకే కాదు, ప్రపంచంలో ఎవరికీ ఆ హక్కు లేదు. కష్టమో నష్టమో బ్రతికి తీరాలి అంతే అంటాడు రాజ్. రాజు సీరియస్గా చెప్పేసరికి కీర్తి అతన్నే చూస్తూ ఉండిపోయింది. సరేలే, ఇప్పుడు ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు? చచ్చేదాన్ని అయితే నీ గురించి నిజం తెలిసిన క్షణమే చచ్చేదాన్ని, లేదా నువ్వు నీ పక్కలోకి రమ్మని బ్లాక్మెయిల్ చేసినప్పుడైనా చచ్చేదాన్ని. కానీ చావలేదు కదా. కష్టమో నష్టమో బాధో ఆ దేవుడే ఈ ప్రాణాలు తీసుకునేంత వరకు బ్రతుకుతాను, అంతేకాని ప్రాణాలు తీసుకునేంత పిరికిదాన్ని కాదులే అంటూ కోపంగా పైకి వెళ్ళిపోయింది తను. రాజు తన వెనకే వచ్చి డోర్ లాక్ చేశాడు. కీర్తి దిండు దుప్పటి తీసుకుని కింద పడుకునేసరికి రాజు తనని చూస్తూ దగ్గరికి వచ్చాడు. కింద పడుకున్నావేంటి, బెడ్ మీద పడుకో. వద్దు, నాకు ఇక్కడే బాగుంది, నువ్వెళ్ళి పడుకో అంటుంది. నువ్వు లేకుండా నాకు నిద్ర ఎలా పడుతుంది అనుకుంటున్నావు? అసలు ఎలాగో లేదు, కనీసం కొసరైనా ఇవ్వచ్చుగా అంటాడు. నేనేమైనా నీ పెళ్ళాన్ని అనుకుంటున్నావా అసలు కొసర్లు ఇవ్వటానికి? ఎప్పుడు పడితే అప్పుడు మీద చేయేస్తే ఊరుకోను అంటుంది. హలో మిస్ కీర్తి, ఈ సంవత్సరం అంతా నువ్వు నా పెళ్ళాంలానే ఉండాలి, మర్చిపోయావా? దానికి ఒప్పుకొని నాతో వచ్చావు. మర్యాదగా వచ్చి బెడ్ మీద పడుకున్నావనుకో ప్రశాంతంగా నిద్రపోవచ్చు. లేదంటావా ఇందాక ఆపిన దగ్గర నుంచి మొదలు పెడతాను, తర్వాత నీ ఇష్టం అంటూ బెడ్ దగ్గరికి వెళ్ళి ఒక పక్కకి పడుకున్నాడు రాజ్. ఇంతకు ముందు అతను చేసింది గుర్తొచ్చి గొంతులో తడారుతుంటే గుటకలు మింగుతూ రాజ్నే చూస్తుంది తను. ఏంటి వస్తున్నావా అంటూ రాజు పిలిచేసరికి మారు మాట్లాడకుండా దిండు దుప్పటి బెడ్ మీద పడేసి అతని పక్కకి చేరింది. రాజు నవ్వుకుంటూ తనని హత్తుకునేసరికి కోపంగా చేతిని విసిరికొట్టింది. ఏయ్, ఏం చేయట్లేదు కదా అని ఎక్స్ట్రాలు చేయకు, నేను రంగంలోకి దిగితే ఆపడం నీ బాబు తరం కూడా కాదు అంటాడు. నాకు అలా చెయ్యేస్తే నచ్చదు అంటుంది. ఏంటి నచ్చదా? అలా అయితే ఎలా కుదురుతుంది? నిద్రలో కాలేసే అలవాటు కూడా ఉంది, నువ్వు కూడా అలవాటు చేసుకో అంటాడు. నేనెందుకు అలవాటు చేసుకోవాలి? నేనేమైనా జీవితాంతం నీతో కలిసి పడుకుంటానా అంటుంది కీర్తి. ఏమో పడుకోవచ్చేమో, ఎవడికి తెలుసు? ఛీ, అసహ్యంగా మాట్లాడకు, పడుకో ఇక అంటూ కీర్తి కసురుకునేసరికి రాజ్ నవ్వుతూ చేతితో పాటు ఒక కాలు కూడా తన మీద వేసి పడుకున్నాడు. కీర్తి గుర్రన్న చూసింది అతని వైపు. ఏంటి అంటూ కళ్ళెగరేశాడు. ఆ బాడీ మాత్రం బ్యాలెన్స్ ఎందుకు, అది కూడా తెచ్చి నా మీద పడేయ్, మంచం అంతా ఖాళీ ఉంచుకొని నా మీద పడిపోతావేంటి అంటుంది కీర్తి. ఏడవకులే, సరదాగా టీస్ చేస్తున్న బంగారం, మనకంటూ కొన్ని మెమరబుల్ మూమెంట్స్ ఉండాలి కదా, రేపు పిల్లలు పుట్టాక వాళ్ళకి చెప్పుకోవడానికి బాగుంటాయి అంటాడు. బుద్ధున్నవాడెవడు ఇలాంటివి పిల్లలకి చెప్పడు. అయినా ఏంటి నువ్వు పిల్లలు అంటున్నావు, అసలు నన్ను ఏం చేద్దామనుకుంటున్నావురా?
నిజం చెప్పాలంటే చాలానే చేయాలనుంది. బట్ నువ్వు ఏడుస్తున్నావని ఏమీ చేయలేకపోతున్నా అంటాడు. చిచి, ఎప్పుడూ అదే ధ్యాస నీకు. వేరే వ్యాపకాలేమీ ఉండవా? నిన్ను కలిసిన తర్వాత నువ్వే నా వ్యాపకం అయిపోయావు కీర్తి. ఇలాంటి మాటలు ఎంతమంది దగ్గర చెప్పుంటావో. కొంచెం కూడా మనసు లేదే నీకు. ఎంత క్యూట్గా రొమాంటిక్గా చెప్పాను, అయినా కూడా కసురుకుంటున్నావు రాక్షసి. పడుకో అంటూ పక్కకి తిరిగిపోయాడు రాజ్. కీర్తి కూడా అసహనంగా మరో పక్కకి తిరిగి పడుకుంది. మూడో రాత్రి అలా రాజ్ చిలిపి చేష్టలతో గిల్లి కచ్చాలతో ముగిసిపోతూ మరుసటి ఉదయానికి ఆహ్వానం పలుకుతుంటే ఇద్దరూ మత్తుగా నిద్రలోకి జారుకున్నారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.